తెలియని వ్యక్తులు కొట్టి చంపేశారు. మరి గుర్తు తెలియని వ్యక్తులు కొట్టి చంపేశారు.
రంజాన్ మాసం ప్రాణం పోయినా ఇంకొకరి మీద ఈ సమయంలో వాళ్ళు చేయలేరు.
ఒకవేళ అలాగే చేయాలనుకుంటే ఎవడు మిగలడు.
ఈ బజారీ లంజా కొడుకు చేత మీరు కానీ క్షమాపణ చెప్పించుకోకపోతే ఖచ్చితంగా మీరు
మనస్ఫూర్తిగా క్షమించమని అడుగుతున్నాను. రెండోది,
తాళం వేయాల్సింది స్త్రీలకు కాదురా బేవకూఫ్, నీ మనసుకు.
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. Praveen Kumar pagadala, పగడాల ప్రవీణ్, ఇతను నిన్న చనిపోవడం జరిగింది అనుమానాస్పదంగా. అసలు ఈ విషయం ఈరోజు చెప్పొద్దనుకున్నాను, అసలు ఈ వీడియో కూడా చెయ్యొద్దని కూడా అనుకున్నాను. అయితే ఈ వీడియో చేయడానికి కొన్ని కారణాలు నన్ను ప్రేరేపించడం జరిగింది. ఈ వీడియోలో నేను కొన్ని కఠిన నిజాలు చెప్పబోతున్నాను. దయచేసి పూర్తిగా వింటే కానీ, ఈ వీడియో చూస్తే కానీ మీకు అర్థం కావండి. గత వీడియోలో, ఈరోజు ఉదయం పెట్టిన వీడియోలో నేను ఒక విషయం ప్రస్తావించాను. పాత కక్షలు ఏమైనా ప్రవీణ్ కుమార్ మీద ఈ హత్యకు కారణమైనయా, డ్రగ్స్కు సంబంధించినటువంటి ఏమైనా లింక్స్ ఈ హత్యకి కారణం అయి ఉంటాయా అని నేను కొన్ని రకాల ఏంటండి కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. దానికి కొంతమంది కామెంట్స్, డ్రగ్స్ ఏంటి, పాత కక్షలు ఏంటి అని పదే పదే క్వశ్చన్ చేస్తున్నారు. దానికి తోడు కొంతమంది పాస్టర్లు నా వీడియోకి స్పందించినటువంటి విధానం నాకు అస్సలు నచ్చలేదు. ఎందుకంటే ఎంతో గౌరవప్రదంగా చనిపోయినటువంటి వ్యక్తి మీద ప్రేమతో జాలితో సరే పాపం అని చెప్పి మనం చేసినటువంటి వీడియోకి వాళ్ళు చాలా దారుణంగా మాట్లాడడం జరిగింది. అది నాకు అస్సలే నచ్చల. ఇలాంటి ఒక భావజాలం కలిగినటువంటి వ్యక్తులు ఈ రకంగా ఉన్నారు అని తలుసుకుంటేనే చాలా బాధగాను ఇబ్బందిగా ఉంది. ఏదైనా కూడా ఇలాంటి శవ రాజకీయాలు అంటే ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని మీద ఎంత ద్వేషమున్నా కూడా వదిలిపెట్టి మున్ముందు ఏం చేయాలా, అతనికి ఏ విధంగా న్యాయం చేయాలా, ఇలాంటి సాంప్రదాయాన్ని ఎలా ఎదిరించాలా అని చెప్పి చూడాలి మనం. కానీ ఇదంతా కూడా అతని చావుని వీళ్ళంతా కూడా క్యాష్ చేసుకుందామని చెప్పి ఒక రకంగా చెప్పాలంటే చాలామంది పాస్టర్ల ముఠ ప్రయత్నిస్తుందండి. ఏమి అసలు నిన్నటి వరకు కొట్టుకు చచ్చిపోయినటువంటి, నిన్నటి వరకు విపరీతంగా ఈ ప్రవీణ్ కుమార్ పగడాలని తిట్టినటువంటి అదే పాస్టర్లు ఈరోజు ఎంతో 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 అన్నా చనిపోయావా బాబు చనిపోయా అంటూ ఏడుస్తూ ఒకడు వీడియో పెట్టాడండి. అది ఎంత దారుణంగా ఉందంటే హాస్యాస్పదంగా ఉంది. అది పక్కన పెట్టాను. ఇంకా అసలు విషయానికి వస్తే ప్రవీణ్ కుమార్ పగడాల పాత కక్షలు ఏమైనా ఉన్నాయా అని అనడానికి సరైన కారణం ఏంటో ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది.
నేను భయంకరమైనటువంటి డ్రగ్గిస్ట్, మీకు తెలుసో తెలియదు కానీ నేను భయంకరంగా డ్రగ్స్ వాడేవాడిని. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అదే పని నాకు. భయంకరంగా కొట్లాటల్లో తిరిగేవాడిని కడపలో. ఎంతసేపు కత్తులు, బాంబులు, అవి రివాల్వర్లు, వాడిని కొట్టాలి, వీడిని కొట్టాలి, అక్కడ కొట్టాలి, ఇక్కడ పోవాలి, ఆ మర్డర్ కేసు, ఇది కేసు, ఇది నా బతుకు, ఇట్లే ఉండేవాడిని.
ఒకరోజు ఒక కేసులో పడితే ఆ కేసు నుంచి మా అక్క విడిపించింది. మా అక్క సిఐ ఆ ఊరికి. మా అక్క విడిపిస్తే కొన్ని రోజుల తర్వాత కడప విడిచిపెట్టి వచ్చేసినాను హైదరాబాద్కి. హైదరాబాద్ విడిచిపెట్టి వచ్చేసిన తర్వాత ఇట్లనే ఒక మీటింగ్లో ఒక ఆయన తెల్లబొచ్చేసుకుని,
చూశారు కదా, తన నోటితో తానే ఒకప్పుడు జూదగాడినని, బాంబులు కత్తులు గన్నులు బట్టి తిరిగేటోడినని, నేను ఎక్కువగా డ్రగ్స్ వాడేటోడినని అతనే చెప్పేవాడు. అనేక కేసుల్లో వాళ్ళ బంధువులు ఎవరో సీఏ గారు బయటపడేశారని అతని నోటితో అతను చెప్పినటువంటి మాటలే. అయితే అది జరిగి కూడా ఎన్నో సంవత్సరాలు అవ్వలేదు. దానికి సంబంధించినటువంటి డ్రగ్స్ ముఠాకి సంబంధించినటువంటి కాంటాక్ట్స్ ఉంటాయి. ఇతను ఎదుగుదల చూడలేక ఏదైనా చేసి ఉండొచ్చు. ఆ సందర్భంలో రౌడీ షీటర్గా ఉన్నప్పుడు బాంబులు కత్తులు వాడినప్పుడు తన ద్వారా నష్టపోయినటువంటి వ్యక్తులు కక్ష కట్టి ఉండొచ్చు. ఎందుకంటే ఇదంతా ఫ్యాషన్ రాజకీయాల కింద ఉంటుందన్నమాట. ఖచ్చితంగా తప్పు చేసిన వాడికి శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఇంకా అది పక్కన పెడితే ముఖ్యంగా ఎక్కువ మంది పాస్టర్లు ఏం మాట్లాడారో నేను పూర్తిగా చెప్తాను. దానికి ముందు అసలు ప్రవీణ్ కుమార్ పగడాల, ఏదో ప్రవీణ్ పగడాల చనిపోవడానికి అనుమానాస్పద కారణాలు ఏమైనా ఉన్నాయా అని ఒక్కసారి మేము చెప్పే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ప్రవీణ్ పగడాల తను బతుకున్నప్పుడు మాట్లాడినటువంటి కొన్ని మాటలు, వివాదాస్పద మాటలు ఒకసారి వినండి.
మొహమ్మద్ గారికి మూడు అంటే ఇష్టం. రెండు చెప్తాను, మూడు వద్దులేండి బాగోదు, అది కొంచెం జుగుప్సగా ఉంటుంది. రెండు చెప్తాను. ఆయనకు సెంట్ అంటే ఇష్టం, ఆయనకు గోట్ అంటే ఇష్టం. అంటే మేక, మేక గొర్రె కాదు, మేక, మేక మాంసం అన్నా సెంట్ అన్నా ఇష్టం ఆయనకు, సుగంధాలు. సెంటు పోసుకుని వచ్చారు పొద్దున్నే మసీదుకు. ఒకడు వచ్చి చెప్పాడు, మొహమ్మద్ గారు, మొహమ్మద్ గారు, వీళ్ళు మసీదుకు వచ్చి ఇలా అని చెప్పి ఇలా వంగుతూ ఉంటే మాకు ఆగట్లేదండి, మేము అల్లాని చూడాలా వీళ్ళని చూడాలా అన్నాడు. ఈయన అన్నాడు, మీరు మసీదులోకి రావాకండి అన్నాడు. మీరు మసీదులోకి రావద్దు, ఇంట్లోనే చేసుకోండి అన్నాడు. తాళం వేయాల్సింది స్త్రీలకు కాదురా బేవకూఫ్, నీ మనసుకు. తాళం వేయాల్సింది వాళ్ళు ఏం కట్టుకోవాలి, ఏం తినాలి, ఎలా బతకాలి. నువ్వెవడు రా నువ్వు చెప్పడానికి? ఎవడు నువ్వు? నీ మైండ్కు.
విన్నారు కదండి. ఇది ముస్లిం సమాజం గురించి, ముస్లింల గ్రంథమైనటువంటి ఖురాన్ గురించి, ఈయన అందులో ఆ ముస్లింలు అనుసరించేటువంటి కొన్ని ఆచారాల గురించి చాలా అసభ్య పదజాలంతో ఇతను మాట్లాడడం జరిగింది. ఇంకా ఒకసారి ఇది కూడా వినండి.
మాత్రం ఇంగితం లేకుండా కోట్లు వేసుకుని, గడ్డాలు పెట్టుకుని, నెత్తిన టోపీలు పెట్టుకుని అటు క్రైస్తవులను ఇటు ముస్లింలను
ఒంటరిగా ఉన్న అల్లాకి అల్లా వారసుడు అంటే ఎవరికి వారసుడు? కాబట్టి టోపీలు పెట్టుకొని కోట్లు వేసుకుని దావా చేస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడిగితే ఈ ప్రశ్న
కూడా ఖురాన్లో పొందుపరిచినట్లుగా నాకు అనిపిస్తుంది. ఉదాహరణకు ఖురాన్ 4:34లో ఏముంటుంది అని అంటే మీ భార్యలను మీరు కొట్టచ్చు అని కూడా ఉంటుంది. ఓకే, సో భార్యలను కొట్టచ్చు అని అన్నటువంటి మాట అంటే రతికి సంబంధించినటువంటి సంబంధం, దానిలో నుంచి వారిని దూరం పెట్టండి అని కూడా ఖురాన్ గ్రంథం చెప్తుంది.
విన్నారు కదండి. అయితే మహమ్మద్ ప్రవక్త గురించి, అలాగే అల్లా గురించి కూడా ఇతను అసభ్యంగా మాట్లాడుతూ పబ్లిక్ స్టేట్మెంట్లు పబ్లిక్గానే ఈయన మాట్లాడారు. ఒక రకంగా అది కొంత జుగుప్సాకరంగానే ఉంది. ఒక మతానికి సంబంధించినటువంటి దైవంగా చూసేటువంటి మహమ్మద్ ప్రవక్త గురించి ఈయన ఇంత ఇదిగా మాట్లాడడం ఏంటి అని ఒకసారి ఆలోచించుకోవాలి. ఆయన వ్యక్తిగతం కావచ్చు, లేకుంటే ఏదైనా పగా ప్రతీకారం కావచ్చు, ఏదైనా కల్పించి ఉండొచ్చు, లేకుంటే వాళ్ళ గ్రంథంలో నిజంగానే ఇలా రాసి ఉండొచ్చు. ఏదైనా కూడా ఈ వీడియోకి మాత్రం మనకి సంబంధం ఏమీ లేదు. కేవలం ఆ ప్రవీణ్ కుమార్ పగడాల మాట్లాడిన మాటలకి ముస్లిం సమాజంలో ఎక్కువ మంది, నేను ఆ వీడియోలో కూడా చెప్పాను, ఎక్కువ మంది ఇతని మీద పగబట్టారు.
ప్రవీణ్ అనే అల్బన్ లంజా కొడుకు మా ప్రవక్త గురించి, మా ఇస్లాం ధర్మం గురించి మాట్లాడాడు. ఖచ్చితంగా ఆ లంజా కొడుకు చేత కానీ క్షమాపణ కానీ మీరు చెప్పకపోతే మీకు చెప్తున్నా, ఒక్క వారం లోపల అనవసరంగా మా ధర్మం నుంచి మా ప్రవక్త గురించి చెడుగా మాట్లాడిన ఈ బజారీ లంజా కొడుకు చేత మీరు కానీ క్షమాపణ చెప్పించుకోకపోతే ఖచ్చితంగా మీరు దాని తర్వాత జరిగే పరిణామాలకు మీ క్రైస్తవుల బాధ్యులు.
ఇతను మాట్లాడిన మాటకి ఖచ్చితంగా వాళ్ళు పగ తీర్చుకోవాలి, ఖచ్చితంగా ఇతనికి బుద్ధి చెప్పాలని చెప్పి చాలామంది పెద్దలు ముస్లిం సమాజంలో యూట్యూబర్స్ కావచ్చు, బయట వ్యక్తులు కావచ్చు, కేసులు పెడతాం, దాడులు చేస్తామని పబ్లిక్గానే చాలా దారుణంగా తిట్టారు, ధైర్యంగా పోస్ట్ పెట్టేశారు. ఒక రకంగా అలాంటి పోస్టులకి కేసులు అవుతాయి, కానీ ఎక్కడా వెనకాడకుండా అంత దారుణంగా ప్రవీణ్ కుమార్ని తిడుతూ పోస్టులు పెట్టారు. ఇక్కడ ఇతనంతలా ఇతను చేసుకున్నటువంటి ఆ నేరమే, అతను అనుకోవడం, అలా అనడం తప్పు, అది పబ్లిక్ స్టేట్మెంట్ ఇవ్వడం తప్పు, తర్వాత దానికి తగ్గ ప్రతిఫలాన్ని అనుభవించాలని తెలియకుండా మాట్లాడడం కూడా తప్పే. అయితే ఆ ఒత్తిడి తట్టుకోలేక, ఎందుకంటే చంపుతాం నరుకుతామని కొన్ని వందల వాట్సాప్ మెసేజ్లు వచ్చినట్లు కూడా ఈ ప్రవీణ్ పగడాల అనుచర వర్గం చెప్తున్నారు.
ఇంకొకటి, ప్రవీణ్ పగడాల గారికి ప్రాణహాని ఉన్నట్లుగా ఆయనని అంటే ఇబ్బంది పెడుతూ కొన్ని ఫోన్ కాల్స్ వచ్చాయి అన్నట్లుగా కూడా ఇందాక ఒక సోదరుడు చెప్పారు కదా. నిజంగా ఏంటి, ఎవరి దగ్గర నుంచి ఆయనకి ఫోన్ కాల్స్ వచ్చాయి, బెదిరింపు కాల్స్ వచ్చాయి అంటే ఏం చెప్తారు?
ఇదిగోండి ఇన్ఫర్మేషన్ ని సహోదరులు.
డాక్టర్ Praveen pagadala గారు 31 జనవరి రోజున డాక్టర్ ప్రవీణ్ పగడాల గారే పోస్ట్ చేశారండి.
యా బ్రదర్ చెప్పండి.
గౌరవ షమీభాయ్ గారికి అలాగే యాంకర్ మహాశయానికి మీరు కోరిన బహిరంగ క్షమాపణ రేపటిలోకి ఇచ్చేస్తాను. నన్ను క్షమించండి, హింసించకండి, నాపై జిహాద్ ప్రకటించకండి, మీ షరియా నాపై ప్రయోగించి చిత్రవద చేయకండి. తెలుగు రాష్ట్రాల యావత్ ప్రజానీకమా ప్రభుత్వాల.
అందులో ఒత్తిడికి తగ్గి చాలామంది పాస్టర్లకు ఫోన్ చేసి నన్ను చంపేస్తారేమో, నన్ను బతకనివ్వరని చెప్పేసి వేడుకున్నాడు, బాధపడ్డాడు కూడా. అయితే దానికి సంబంధించినటువంటి పబ్లిక్గానే ఒక క్షమాపణ వీడియో కూడా ఈ ప్రవీణ్ కుమార్ పగడాల విడుదల చేశాడు. అది కూడా చూడండి.
డైరెక్ట్గా నేను మీకు క్షమాపణలు కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా క్షమాపణలు కోరుకుంటున్నాను. రెండు విషయాలను బట్టి క్షమాపణలు కోరుకుంటున్నాను. నెంబర్ 1, నేను ప్రజెంటేషన్ చేసేటప్పుడు, ప్రసంగం చేసేటప్పుడు నా ప్రసంగంలో నేను తీసుకున్నటువంటి ధోరణి, నేను తీసుకున్నటువంటి ప్రజెంటేషన్ వల్ల మీలో ఎవరికైనా మీ మనోభావాలు దెబ్బతినుంటే నన్ను మనస్ఫూర్తిగా క్షమించమని అడుగుతున్నాను. రెండోది, నేను తీసుకున్నటువంటి ధోరణిలో నేను చెప్పిన కంటెంట్ ఇస్లామీ సాహిత్యం అని వాడాల్సిన చోట మొహమ్మద్ గారు అని వాడినందుకు మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుకుంటున్నాను.
అయితే ఇక్కడ సుమారు ఒక 500 వీడియోలకు పైగా 500 డిబేట్లలో హిందూ సమాజాన్ని, హిందూ దేవీ దేవతల్ని, భారతీయ సాంప్రదాయాన్ని, అనేక రకాల కులాల్ని, వర్గాల్ని అందరినీ తిడుతూ స్వేచ్ఛగా బతికేసినటువంటి ఈ ప్రవీణ్ కుమార్ కేవలం 2-3 సార్లు మహమ్మద్ ప్రవక్త గురించి, అల్లా గురించి, ముస్లిం సమాజం గురించి మాట్లాడితే ఎంత రకమైన తీవ్ర దాడి ఈయన ఎదుర్కోవాల్సి వచ్చింది. పోనీ మన భారతదేశంలో ముస్లింల జనాభా హిందువుల జనాభా కంటే ఎక్కువగా ఉందా? వాళ్ళు మైనారిటీలే. కేవలం 10-15% లోపున్నటువంటి ఈ ముస్లిం సమాజం అధికారిక లెక్కల ప్రకారం ఎంత పెద్ద పాస్టర్ని, అంటే వందల కోట్లకి అధిపతి అయినటువంటి ఇలాంటి పాస్టర్ని, యావత్ క్రైస్తవ సమాజం మొత్తం అండదండగా నిలిచేటువంటి ఈ పాస్టర్ని, పెద్ద ఏది రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అతి పెద్ద చర్చికి పాస్టర్గా వ్యవహరించినటువంటి ఒక ఛానల్ని నడిపిస్తున్నటువంటి, పెద్ద ఛానల్ నడిపిస్తున్నటువంటి ఇలాంటి పెద్ద పాస్టర్ని వీళ్ళు కొమ్ములు ఇరిసి వాళ్ళు ఎందుకు క్షమాపణ, ఎలా క్షమాపణ చెప్పగలిగారు అంటే ప్రాణభయం పుట్టించారా, లేకుంటే ఇంకేదైనా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వీళ్ళకి వచ్చిందా? క్షమాపణ ఎందుకు చెప్పాడు? ఇంతవరకు హిందువులు ఎందుకు క్షమాపణ చెప్పించగలేకపోయారు? ఇదంతా కూడా అనుమానాస్పదంగా ఉన్నటువంటి కారణాలు. ఇన్ని కారణాల మధ్య అతను చనిపోయాడో, యాక్సిడెంటో, ఆత్మహత్యో, లేకుంటే హత్యో ఇంకా ఏది తెలాల. పోలీస్ డిపార్ట్మెంట్ వారి చేతిలో ఉంది అది. వాళ్ళు తేల్చాలి, వాళ్ళు చెప్పాలి, వాళ్ళు పూర్తిగా అన్నీ కూడా పరిశోధన చేసి చెప్తారు. కానీ ఈలోపు ఏదో ఆ పక్కనే ఉండి ఈ హత్యనంతా చూసినట్లుగా కొంతమంది ఇచ్చే స్టేట్మెంట్లు చూడండి. ఒక్కసారి ఇతని మాట వినండి.
ప్రియ దేవుని బిడ్డలారా, చాలా బాధాకరమైన సంగతి. మరి మన దైవజనుడు పగడాల ప్రవీణ్ గారిని రాజమండ్రి దగ్గర మరి గుర్తు తెలియని వ్యక్తులు కొట్టి చంపేశారు. మరి గుర్తు తెలియని వ్యక్తులు కొట్టి చంపేశారు.
చూశారు కదా, వీడియో పక్కనే ఉండి ఈ పగడాల ప్రవీణ్ కుమార్ పక్కనే, అతను చనిపోతున్నప్పుడు పక్కనే ఉండి అంతా చూసినట్టు, వీడియోలో రికార్డ్ చేసినట్టు చంపి పడేశారు.
మనం ఖచ్చితంగా రావాలి, మనం ప్రార్థన చేయాలి. ఏంటి స్టేట్మెంట్లు ఏంటి? ఇంకా మన కామెడీ బ్యాచ్ వీడి మాటలు వినండి.
అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఆ సామాజిక వర్గం వాళ్ళు ఏదైనా చేశారా అని అనుకోవడానికి ఇది పవిత్రమైన రంజాన్ మాసం. ప్రాణం పోయినా ఇంకొకరి మీద ఈ సమయంలో వాళ్ళు చేయవేరు. పవిత్ర రంజాన్ మాసం నడుస్తుంది, మరేమై ఉండాలి?
సోషల్ మీడియాలో ఇంత యుద్ధం జరుగుతుంటే ప్రవీణ్ కుమార్ పగడాల మీద పెద్ద పెద్ద ముస్లిం వ్యక్తులు కూడా వీడియోలు చేసి నిన్ను చంపుతాం, గుడ్లు పీకుతాం, పెదాలు పదలగొడతామని చెప్పి వార్నింగ్లు ఇస్తుంటే కూడా ఇదంతా కూడా పబ్లిక్ తెలిసిన విషయమే, క్షమాపణ చెప్పాడని తెలిసిన విషయం కూడా ప్రవీణ్ కుమారే, ఈ పగడాల ప్రవీణ్ కుమారే స్వయంగా తనే క్షమాపణ చెప్పిన విషయం కూడా అందరికీ తెలిసినప్పటికీ కూడా ముస్లిం సమాజంలోనంట ఇప్పుడు రంజాన్ మాసంలో వాళ్ళు ప్రాణం పోయినా కూడా ప్రాణం తీయరు అని స్టేట్మెంట్లు ఇస్తున్నాడండి అతని దగ్గరికి వెళ్ళి. అసలు ఏం తెలుసు వీళ్ళకి? ఏం జరిగిందో తెలియకముందే ఒక వర్గం చేయలేదు కాబట్టి ఇంకో వర్గం చేసిందని ఏం మాట్లాడుతున్నారు? అనవసరంగా అందరి పేర్లు తీసి అది ఏం జరిగిందో తెలియకుండానే అనుమానాస్పదంగా వీళ్ళు మత రాజకీయాలు, శవ రాజకీయాలు చేసేసిన మొదలెట్టేశారు ఈ కామెడీ బ్యాచ్ అంతా. ఒకవేళ అతను చంపారో, ఎవరు చంపారో, లేకపోతే ఆత్మహత్యో, యాక్సిడెంటో ఏదైనా తెలిసిన రోజు అప్పుడు నిజ నిజాలు బయటపడిన తర్వాత ఈ వెధవవాగడంతా వెనక్కి తీసుకుంటారా? హిందూ సమాజం మీద ఇన్ని నిందలేస్తున్నారే, నిజంగానే హిందువులు హిందూ ధర్మం గురించి తప్పుగా మాట్లాడిన ప్రతి వెధవని వేసుకుంటూ పోతే ఇన్ని సంవత్సరాల పాటు, ఇన్ని కాలాల పాటు మా తాత ముత్తాతల నుంచి కూడా మీరు బతకగలు ఉండేవారా? ఇంత పెద్ద వ్యక్తిని ప్రవీణ్ కుమార్ పగడాలనే బాగా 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 ప్రచారం కలిగించి బాగా సంపాదించినటువంటి వ్యక్తిని, ఫుల్ సెక్యూరిటీతో తిరిగేటువంటి వ్యక్తిని హిందూ సమాజం చంపింది అనుకుందాం. మరి గల్లీలో తిరిగేటోడిని, పక్కనే ఉండేటోడిని, మార్కెట్లోకి పోయేటోడిని చంపలేరా? వీనికంటే వాళ్ళ చంపడం సులువు కదా. మరి ఎందుకు చంపట్లా? ఎందుకు ప్రేమగా పలకరిస్తున్నాం, ప్రేమగా అన్నా తమ్ముడు అంటూ ఇప్పటికీ ఆదరిస్తున్నాం? హిందూ సమాజం మీద, దేశం మీద విషం నూరింది చాలు. నిజంగానే హిందువులు చంపాలనుకుంటే ఈ దేశంలో మత ఉగ్రవాదులు మిగలరు, దేశ ద్రోహులు మిగలరు. మాకు సహనం ఉంది, ప్రేమ ఉంది, ఓపిక ఉంది కనుకే ఇంతకాలం మమ్మల్ని తిడుతున్నా, మమ్మల్ని విమర్శిస్తున్నా, దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నా, అక్రమ మత మార్పులు చేస్తున్నా, మా దేవి దేవతల్ని గ్రంథాల్ని వక్రీకరిస్తున్నా మీరందరూ కూడా స్వేచ్ఛగా బతకగలుగుతున్నారు. నిజ నిజాలు తెలియకుండా హిందూ సమాజం మీద నిందలు వేశారంటే మాత్రం నిజాలు బయటపడిన రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సమాధానం చెప్పవలసి ఉంటుంది.
ఎవరితో గొడవ పడ్డాడు, ఎందుకు పడ్డాడు, ఆయన నోటిదోలతో ఆయన గొడవ పెట్టుకొని ఆయన తప్పు చేసి ఈ Praveen Kumar pagadala తన నోటి దూలతో చేసినటువంటి తప్పులన్నీ కూడా వేరొక సమాజం సీరియస్గా తీసుకొని వార్నింగ్ ఇచ్చి క్షమాపణ చెప్పించి చంపుతామని వార్నింగ్ ఇచ్చి అన్నీ చేసింది వాళ్ళైతే మీరు ఎవరి మీద వేస్తున్నారయ్యా నిందలు? ఏం జరిగింది, ఏం జరగబోతుంది డిపార్ట్మెంట్ వారి చేతుల్లో ఉంది. వాళ్ళు సాక్ష్యాధారాలతో బయటపెట్టిన తర్వాత నిజ నిజాలు తెలిసిన తర్వాత మాట్లాడాలి కానీ ఆయన చావుని మీరేదో అడ్డు పెట్టుకొని మీరేదో ప్రేమ స్వరూపుల్లాగా మొత్తం సమాజానికే రోడ్డు మీద తెల్లారు లెగిస్తే 100 యాక్సిడెంట్లు అవుతున్నాయి. ప్రతి ఒక్కరిని ఇలాగే రోడ్డు మీద పడి వాళ్ళు చంపేశారు, వీళ్ళు చంపేశారు, ప్రభుత్వం మీద డిపార్ట్మెంట్ వారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇలాగే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోయి ధర్నాలు చేసి వార్నింగ్లు ఇస్తారా? వార్నింగ్లు ఇస్తారా? ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ప్రభుత్వానికి డిపార్ట్మెంట్ వారికి విలువనిచ్చి సమయం ఇవ్వాలి. అంతేగాని ఏదో పక్కనే ఉండి చూసినట్టు ఏంటి మాటలేంటి, పిచ్చవాగుళ్ళేంటి, అసలు ఏం జరిగిందో తెలియనిద్దాం, ఆగండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ KDR. హిందూ సమాజం ఎప్పుడు ఒకడి మీద దాడి చేయదు, దాడులకు గురైనా కూడా దాడి చెయ్యట్లేదు, తరతరాలుగా చెయ్యట్లేదు. ఒకవేళ అలాగే చెయ్యాలనుకుంటే ఎవడు మిగలడు. జై శ్రీరామ్.